ఫస్ట్ టైం అనమాట భీమడోలు నుంచి విజయవాడ, విజయవాడ నుంచి కాశీ రిజర్వేషన్ లేకుండా ప్రయాణం చేద్దామని అనుకుంటున్నాం.
నిజాలు చెప్ప.
ఆ ప్రయాణం ఎలాగుంటుందో చూద్దాం. అందరూ రిజర్వేషన్లో వెళ్ళి వీడియోలు చేయడం కాదు, రిజర్వేషన్ లేకుండా వెళ్తామే ఒక గొప్ప. ఇప్పుడు ఆ వీడియో చేస్తా చూడండి ఎలాగుంటుందో. ప్రస్తుతానికైతే విజయవాడ రైల్వే స్టేషన్లో జనరల్ టికెట్లు తీసుకున్నాం అనమాట డీడీ ఉపాధ్యాయకి. చూద్దాం ఎక్కడి నుంచి మన తిప్పలు ఎలాగుంటాయి ఏంటో చిన్న చిన్నగా అక్కడక్కడ చూపెడతా ఉంటా చూడండి మరి. సో మనం విజయవాడ నుంచి కాశీకి వెళ్ళే ట్రైన్ అయితే సంగమిత్ర ట్రైన్ అనమాట. చూద్దాం ప్రయాణం ఎలా ఉంటుందో. పొద్దు పొద్దున్నే ఐదున్నరకి మనం రాత్రి జనరల్ ఎక్కాం కదా, జనరల్ నుంచి అటాచ్మెంట్ ఉందన్నమాట రిజర్వేషన్కి. ఖాళీగా ఉన్నాయి, ఆ రిజర్వేషన్లో వెళ్ళిపోయి పడుకుని పోయాం. ఇప్పుడు పొద్దు పొద్దున్నే బలార్షాలో దిగాం అనమాట ఐదున్నరకి. మనం ఎక్కొచ్చిన ట్రైన్ అయితే ఇదే జోధ్పూర్ ఎక్స్ప్రెస్ అంట. కానీ భయంకరంగా చలి కూడా ఉంది ఇక్కడ. ఆర్మీ వాళ్ళు వెహికల్స్ వెళ్తున్నాయి ఇక్కడ పక్క పక్కనే.
लक्ष द्या, गाडी क्रमांक सहा आठ आठ शून्य तीन पाच वरून.
ఇదిగోండి మా ముఠ, ఇదంతా మా ముఠ, మా బ్యాగులు. అట్టాస్తే అట్టాస్తే రాడ్డిగాడి. పొద్దు పొద్దున్నే ఫ్రెష్ అయిపోయిన తర్వాత పోహా. నేను ఎలా ఉంది పోహా? ఇరవై రూపాయలు పోహా, మంచిది హెల్త్గా. ఇప్పుడే పోహా తినేసాం అనమాట. పోహా తిన్న తర్వాత వీడికి ఏదో నచ్చింది అన్న పోకడి ఏదిరా చిన్న మొక్కది, చిన్న చాలు నాకు ఎక్కువ వద్దు. చక్కగా కొత్తిమీర అన్నీ వేసారు.
భాస్కరనా
రే ఏం బాగుంది దీని ఈ అబ్బా. ఇదైతే పోకడి అయితే యావరేజ్, పోహా అయితే చాలా బాగుంది, అటుకులు పోహా. బల్లార్సా రైల్వే స్టేషన్ బయటకు వచ్చి మరి పొద్దు పొద్దున్నే ఫ్రెష్గా టిఫిన్. బల్లార్సా రైల్వే స్టేషన్ అంటే ఇదంతా జంగిల్ ఏరియా అనమాట. అందుకనే రైల్వే స్టేషన్ మీద రైల్వే స్టేషన్ ప్రత్యేకత, ఆ ఏరియా ప్రత్యేకతలు ఏముంటాయో అయ్యే ఎక్కువ వేస్తారనమాట. మన ఏలూరులో కూడా అంతే కదా, కొల్లేరు అటువంటి వేస్తారుగా. హాయ్ ఫ్రెండ్స్, పూర్ణాజీ పెద్ద మూటలు వేసుకొచ్చాడు ఆయన కమలాలు, నాగపూర్ కమలా. మరి ట్రైన్లో టైం బస్కి లోడు.
కాదు కావాలా చూద్దామా? నేను రావాలని ఎంత దేవుడు.
కాశీ జనరల్ ప్రయాణంలో భాగంగా గోరా డోంగ్రీ అనే రైల్వే స్టేషన్లో దిగామన్నమాట. బాగుంది చూస్తానికి. లా ఇప్పటికీ మన కాశీ ప్రయాణంలో కాశీ జనరల్ అనమాట, అంటే రిజర్వేషన్ లేకుండా జనరల్ ప్రయాణంలో ఇప్పుడు మూడో ట్రైన్ అయితే మా చేంజ్ అవుతున్నాం అనమాట. ఇటార్సీ జంక్షన్లో అయితే ఇప్పుడు ఈ ట్రైన్లో దిగాము. దానాపూర్ సూపర్ ఫాస్ట్ ఎక్స్ప్రెస్ అయితే ఇటార్సీలో అయితే ఇటార్సీలో అయితే ఎక్కామన్నమాట.
రే తలపోయిన మధ్యాహ్నానికైనా వెళ్తాం రా, మధ్యాహ్నానికి వెళ్తాం, స్నానం వెళ్తాం, స్నానం చేస్తాం.
ఇదిగోండి మన కాశీ జనరల్ ప్రయాణంలో భాగంగా ఇదిగోండి మనకు స్పెషల్ కోచ్ ఒకటి ఏర్పాటు చేశారనమాట రైల్వే రాడ్ గారు పూర్ణాజీ.
అది మీకు ఇంకోటి తెలుసా, చేసుకోవచ్చు కానీ కూలింగ్ వచ్చేది
ఈయన తెలుసు కదా, మామూలుగా ఉంటుంది రైల్వే రాడ్తో. మా ఐదుగురు తగ్గట్టుగా ఇచ్చారనమాట.
తీసుకొచ్చి
అన్నా చలేసేస్తుంది.
అన్నీ వేసి ఫ్యాన్ వేసుకుంటే చలి ఇది.
డిన్నర్ టైం అయితే అయ్యిందనమాట. పూర్ణ గారు అంటే మన రైల్వే రాడ్ గారు తీసుకొచ్చిన చపాతీలను గోంగూర పచ్చడి వేసుకొని తినేస్తాం ఇంకా తప్పదు.
ఎన్ని ఉన్నాయండి?
ఇంకా బ్రో మాతో పాటు జర్నీ చేస్తున్నారు, ఈయన రైల్వే ఎంప్లాయ్.
అంతేనా? అయిపోయిందా? అయితే ఆడికి ఒకటి ఆడికి.
అది ఎవరిది?
మళ్ళీ అందరి దగ్గర ఒక ప్లేట్లో ఒక ముక్క అడుక్కోవాల్సి వస్తుంది. మరి అలాగ అయిపోయింది నా పరిస్థితి. అలా మా మొక్కలు చపాతీ మొక్కలు ఇక్కడ మా వాళ్ళే. ఒకసారి ఆయి చెప్పుకోండి రాడ్డు గారు. క్రాంతనే
అన్నా నువ్వు కూడా
వద్దులే
అయ్యో మావాడు
చెప్పాను హాయ్.
ప్రాంతాల్లో
హాయ్.
ఏం కావాలన్నా
ఎందుకే మంచిది అని చెప్పేసి క్రాంతాన్ని దిల్పాసనలు తెచ్చాడు ముందే.
ఆయిలా?
చూసారా మామూలు లేవు.
ఆయిల్ ఫుల్ చేసేస్తావా? ఫుల్ చేసి ఇచ్చి మళ్ళీ మా ఫుల్ ట్యాంక్ అప్ చెప్పాలి బండి.
Andhra Chokodi.
అంతా లైట్ అయిపోతుంది.
ముందు బాత్రూమ్ ఉంది కదా మనకు, సపరేట్ బాత్రూమ్ ఉంది.
ఇక్కడ కాదురా, రేపు స్పీడ్లో రా.
అదే డబ్బులు
Jason Jason
Good morning Dileep A to Z videos.
వాడి పేరు జాన్సన్. జాన్సన్ కాదు.
రాత్రి మా జర్నీలో భాగంగా భయంకరమైన చలి అయితే వేసేసింది అనమాట. మామూలు లేదు, కాళ్ళు బీసిపోయినాయి.
ఆడ
దుప్పట్లో స్వెటర్లు కప్పుకున్నా కూడా ఆగల చలి మట్టికి, మామూలే లేదు.
ఆహా, అంటే అదే ఏ లెన్స్ టెర్మినేషన్.
మేము బూట్లు పెట్టుకున్నాం అనమాట. మన జర్నీలో భాగంగా ప్రయాగ్రాజ్ జంక్షన్ దాటుతున్నాం అనమాట. Prayagraj Chowk Chowk junction. Prayagraj junction దగ్గరలో సోలార్ ప్లాంట్ అనమాట, పెద్దది. ఇవన్నీ ఎండ ద్వారాగా ఉత్పత్తి చేసే కరెంటు ప్లాంట్. మన మన డెస్టినీ అయితే రీచ్ అయిపోయాం అనమాట. జనరల్ ప్రయాణం చేస్తూ కాశీ దీన్ దయాళ్ ఉపాధ్యాయ జంక్షన్కి అయితే వచ్చాం అనమాట. ఇప్పుడు మనం అయితే మన అనుకున్న డెస్టినీ అయితే జనరల్లో జనరల్ టికెట్తో హ్యాపీగా జర్నీ చేస్తూ అయితే వచ్చాం అనమాట. మన జర్నీలో భాగంగా రైల్వే ఎంప్లాయీ ఈయన కూడా ఉన్నారు.
నన్ను చూపించు.
ఇదనమాట last final. Okay bye bye. ఆయనకి ఆయనకి అది చెప్తే బాయ్ బాయ్ అంటే మీరు చేయగలుగుతారంటే ఓకే బాయ్ ఫ్రెండ్స్. ఇప్పుడు మనం దాదాపు ఒక ముప్పై ఎనిమిది నలభై గంటల జర్నీ చేసేసి ఆ దీన్ దయాళ్ ఉపాధ్యాయ జంక్షన్కి అయితే చేరుకున్నాం అనమాట. ఇక్కడ నుంచి మన డెస్టినీ చేరుకోవడానికి ఇంకొక పదిహేను కిలోమీటర్లు ఉంది. అక్కడికి వెళ్దాం తర్వాత. రైల్వే స్టేషన్ తర్వాత బయటకు వచ్చిన తర్వాత చక్కటి మట్టి కప్పుల్లో వేడివేడిగా చాయ్, న్యాచురల్గా అనమాట, ఆవుల నుంచి తీసిన పాలు, మళ్ళా ప్యాకెట్ పాలు కాదు, మామూలుగా ఉండదు మరి. వెళ్తాం మట్టి కప్పులు అనమాట. చాయ్ చాలా బాగుంది. ఎంత అనేది టెన్ పది రూపాయలు. పది రూపాయలే మట్టి కప్పులో చాయ్. తాగేసిన కప్పుని మళ్ళీ ఇలా కొట్టి పగలదా, మళ్ళీ ఏం చేయాలి? ఓకే. రైల్వే రోడ్డు మేము అందరం ఏమో అందరేమో చక్కగా టీ తాగుతుంటే రైల్వే రోడ్డు కాఫీ, అదే పాలు తాగుతుంది, పాలు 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 తాగుతున్నారా పాలు? రాడ్డు గారు వారణాసి వెళ్ళడానికి లోకల్ ఎలక్ట్రికల్ బస్సు అయితే ఎక్కామన్నమాట. బస్సు ఎలాగుందో చూపెడతా చూడండి. లోకల్ ఎలక్ట్రికల్ బస్, ఎలక్ట్రికల్ బస్సులో మా ప్రయాణం. P D Upadhyaya to Varanasi electrical bus journey. A C ఈ ముప్పై రూపాయల టికెట్తో ఏసీలో ఏసీ ఎలక్ట్రికల్ బస్సులో మా ప్రయాణం అనమాట.
శ్రీను గారు చేశానండి, చేశాను.
మామూలుగా లేదు మనతో.
ఓకే ఓకే చేశాను.
ముప్పై రూపాయల టికెట్ ఉత్తరప్రదేశ్ ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్ వారిది. ఎక్కడి నుంచి? Upadhyaya junction to Varanasi. Varanasi అయితే వచ్చేసాం అనమాట ప్రస్తుతానికి. ఇక్కడ నుంచి మేము వెళ్ళాల్సిన లొకేషన్కి వెళ్ళడానికి వెహికల్స్ అయితే ఖాళీ లేవు, చాలా రష్ ఎక్కువ ఉంది ఇక్కడ బాగా. మాత ట్రాఫిక్ ఫుల్ జామ్, అసలు చాలా ట్రాఫిక్ ఎక్కువ, అసలు ఆ రోడ్డు కూడా దాటలేం అలా ఉన్నాయి. ఒక్కొక్కరికి ఇరవై రూపాయలు ఇచ్చి మేము అనుకున్న డెస్టినీ అంటే సైకిల్ బాబా సత్రం దగ్గర వెళ్ళడానికి ఇరవై రూపాయలకి ఎలక్ట్రికల్ రిక్షా అయితే ఎక్కామన్నమాట. ఎలక్ట్రికల్ రిక్షాలో మన ప్రయాణం. కానీ కాశీ బాగా రష్గా ఉందబ్బా, ఎందుకంటే మన ఆంధ్రప్రదేశ్ వాళ్ళు ఎక్కువ కార్తీక మాసం చేస్తారు కదా, ఆంధ్ర వాళ్ళు బాగా ఎక్కువగా వస్తారనమాట ఈ టైంలో. అదొకటి వాళ్ళ సోమవారం కదా, బాగా రష్ ఎక్కువ ఉంది, బాగా ట్రాఫిక్ జామ్ అయిపోతే మన పైలట్ ఇరగదీసాడు అనమాట షార్ట్ కట్లో. మంచి వండర్ఫుల్ డ్రైవింగ్ అనమాట, బాగా డ్రైవ్ చేస్తున్నాడు. ట్రాఫిక్ జామ్
हाँ तो बस ये आई तक गाड़ी जाएगा, इसके बाद नहीं जाएगा।
లో ఎంత భయంకరమైన ట్రాఫిక్ ఉందంటే చూసారా, కనీసం నడవడానికి కూడా లేదనమాట, అంత ట్రాఫిక్ ఉంది.
దాదాపు ఇప్పుడు కిలోమీటర్న్నర నడిచి వెళ్ళాలి ఇప్పుడు మేము వెహికల్ దిగిన కాడి నుంచి ఎక్కడికంటే సైకిల్ బాబా సత్రం వద్దకి. ఏ అంత ముందు వచ్చినప్పుడు ఇప్పుడుకి చాలా తేడా వచ్చింది. అంత ముందు వచ్చినప్పుడే చాలా ఫ్రీగా ఉన్నాయి రోడ్లు. మరి ఇదేంటో మరి కార్తీక సోమవారం అనో ఏంటో కానీ అసలు ఆ ఖాళీ లేదు, భయంకరంగా ఉంది ట్రాఫిక్, ఎటు చూసినా ఖాళీ లేదు. కాశీ ఒక వన్ ఇయర్ బ్యాక్ ఇప్పటికి ఇంకా చాలా బాగా డెవలప్ అయింది. కానీ మరి ఇవాళ ఎందుకో మరి సోమవారం అనో ఏంటో అసలు ఖాళీ లేదు, నడిస్తే కూడా గ్యాప్ లేదనమాట. అంత ట్రాఫిక్ రష్, ఫుల్ రష్, భయంకరంగా ఉంది ట్రాఫిక్. సరే వెనకమలా కనబడుతుందా? మెయిన్ రోడ్డు ఇది, వెహికల్ తిరిగే రోడ్డు, నడవడానికి ఖాళీ లేదు. ఫ్రెండ్స్ ఇప్పుడు మనం కాశీ టెంపుల్ దగ్గరలో ఉన్న గోవిందస్వామి వసతి గృహం అయితే తీసుకున్నాం అన్నమాట. రూమ్స్ అయ్యి ఇక్కడే ఉన్నాయి. అయితే ఇది అడ్రస్ వచ్చేసరికి పాండే హవేలీ, వారణాసి. వాళ్ళ కాంటాక్ట్ నెంబర్ వచ్చేసరికి మీకు కాంటాక్ట్ నెంబర్ అన్నీ చూపెడతాను, బిల్డింగ్ అది కూడా చూపెడతాను చూడండి, రూమ్స్ అవి ఎలా ఉన్నాయి ఏంటనేది. నా బ్యాక్ సైడ్ చూస్తున్నారు కదా, ఇదే బిల్డింగ్. ఇక్కడ ఏంటంటే ఈ ఏరియాలో మొత్తం తెలుగు వాళ్ళు ఎక్కువ ఉంటారు అనమాట. వీళ్ళు తెలుగు లాంగ్వేజ్ కూడా మాట్లాడతారు, కానీ ఎక్కువ ఈ ఏరియాకి మన తెలుగు వాళ్ళు ఎక్కువ ఉంటారు అనమాట. మన తెలుగులోనే బోర్డులు కూడా ఉంటాయి. గోవిందరాజ వసతి గృహం అనమాట. ఓకేనా, శ్రీ గోవింద స్వామి డార్మెటరీ. ఓకేనా, ఇక కాంటాక్ట్ నెంబర్స్ కూడా మీకు క్లారిటీగా కనబడుతున్నాయి చూడండి. ఏం డౌట్ వస్తే కనుక వాళ్ళకి కాల్ చేయండి. రూమ్స్ అయితే చాలా తక్కువ రేటే, ఇబ్బంది ఏమి ఉండదు మీకు. బెడ్స్ వచ్చేసరికి ఒక్కొక్కరికి రెండు వందల యాభై రూపాయలు ఇరవై నాలుగు గంటలు. ఇదండి కాంటాక్ట్ నెంబరు, కాల్ చేయండి ఏమైనా డౌట్స్ వస్తే.